అధ్యక్ష, సమస్యలు అధిగమించడానికి మేము అవలంబించే విధానాన్ని మంచిని అభినందించమని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. చెడు ఉంటే మీరు విమర్శించండి, we are ready. కానీ మంచి జరిగినప్పుడు కనీసం అభినందిస్తే ఇంకింత మంచి చేసేటువంటి ఆలోచన వస్తుంది, సమాజానికి లాభం జరుగుతుంది. అధ్యక్ష, వాళ్ళ కాలంలో గోడౌన్స్ కెపాసిటీ, విత్తనాలు లేకుండే, ఎరువులు దొరకకపో పెద్ద గందరగోళం, లాఠీ ఛార్జీలు దాకా పోతుండే. పోలీస్ స్టేషన్లో పెట్టి విత్తనాలు అమ్మినారు అధ్యక్ష. బయట పెడితే వాళ్ళు రైతులు మీద పడి కొడతారని పోలీస్ స్టేషన్ల నుంచి విత్తనాలు అమ్మిపించిన ఘనత మీ గవర్నమెంట్. దాన్ని గమనించి మొట్టమొదటి సంవత్సరంలోనే ఎందుకు జరుగుతుంది ఈ సమస్య అంటే గోడౌన్ కెపాసిటీ లేదు Telangana లో, బఫర్ స్టాక్స్ పెట్టలేకపోతా ఉన్నారు. ఒక నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే గోడౌన్ కెపాసిటీ ఉండే అధ్యక్ష. కేవలం నూట డెబ్బై ఆరు గోడౌన్సే ఉండే. వాటికి అదనంగా మరొక మూడు వందల ముప్పై godowns seventeen lakh metric tons ఇప్పుడు యాడ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఈరోజు ఇరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల గోదాముల సామర్థ్యం ఉంది అని చెప్పి మనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఎరువులు అన్ని కూడా దేశంలో ఎక్కడ అవసరం లేని టైంలో ఎండాకాలంలో బఫర్ స్టాక్స్ అని పూల్ చేసి పెడతా ఉన్నాం. అందువల్ల ఎరువుల కొరత, విత్తనాల కొరత కూడా వస్తలేదని మనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. అక్కడక్కడ కొందరు దుర్మార్గులు కల్తీ విత్తనాలు ఇస్తా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో కొంచెం నష్టం వచ్చింది. వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టి కూడా ఉక్కుపాదం మోపమని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ విధంగా చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక మంచి అచీవ్మెంట్ ఉంది. నేషనల్ హైవేస్లో అరవై సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన Telangana లో ఉండేటువంటిది only two point eight zero average ఉండేది అధ్యక్ష. National average three point eight one ఉండేది. Telangana లో నేషనల్ హైవేస్ యొక్క కిలోమీటర్లు రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు అండి. మొత్తం తెలుగుదేశం కాంగ్రెస్ హయాం అంతా కలిసి యాభై ఎనిమిది సంవత్సరాల రాష్ట్రంలో Telangana లో మనకు లభించిన హైవేలు రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు. ఈ విషయాన్ని నేను స్వయంగా వెళ్ళి ఆర్అండ్బి మినిస్టర్ గారు అనేక పర్యాయాలు వెళ్ళి మన అధికారులు చాలా తీవ్రంగా చెప్పి ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము కొత్త రాష్ట్రం వెనుకబడ్డాం కాబట్టి దయచేసి మాకు జరిగింది కంపెన్సేట్ చేయాలంటే.